Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి గోధుమ రవ్వ ఉప్మా అండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొడి పొడిగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకుని 2 స్పూన్లు తాలింపులు, 4 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, ఒక ఆనియన్, 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న క్యారెట్, చిన్న అల్లం ముక్క వేసుకుని కలుపుకోవాలండి. అలాగే 4 ఎండుమిర్చి కూడా వేసుకుని మొత్తం వేగే వరకు వేయించుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, ఒక చిన్న టమాటా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేసుకుని మరగనివ్వాలండి. మరుగుతూ ఉండగా ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుని ఇప్పుడు మనం 2 గ్లాసులు గోధుమ రవ్వని వాటర్లో వేసి కలుపుకుంటూ తిప్పుకోవాలండి. 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా పొడి పొడిగా రెడీ అవుతుందండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే గోధుమ రవ్వ.